వీడే కదా ఆపండి ఆపండి ఏంట్రా వీడా మొత్తం పంట అయిపోతుందేమో ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుంది ఎవరా డ్రైవ్ ఏమన్నావురా నా గురించి నేను క్రిమినల్నా నేను ఎవరినో లవ్ చేశానా ఎవడ్రా వాడు చెప్పు వీడే కదా వీడే కదా ఉప్పు రేపు ఇతన్ని ఇప్పుడు ప్రేమించాను రా నువ్వు అనేది అప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు దాకా అన్ని వేస్తున్నావు కదా మాకు తెలియదేంటి అప్పుడేంటి ఇప్పుడేంటి ప్రేమ అంటే ప్రేమేరా నేను కనుక ప్రేమిస్తున్నాను నేను చెప్పేది అదే కదా ఏంటో నువ్వు చెప్పేది నువ్వు వినేది ఒక అమ్మాయి పెళ్ళికి ముందు పరిచయం అయిన వాళ్ళు అందరినీ వదులుకుని పెళ్లి చూపులకు వచ్చిన భర్త అనుకుని ఎన్నో ఆశలు పెట్టుకుని ఎన్నో ప్లాన్లు వేసుకుని బాగా ప్లాన్ చేసుకున్నారు మా వాడితో పెళ్లి జరగనిచ్చి వాళ్ళు లేపేసి రాడుతో కొట్టి లేపేసి నేను చెబుతున్నా లేనా మీరు సింగపూర్ లో సెటిల్ అయిపోదామని బాగా ప్లాన్ చేసుకున్నారు పెద్ద ప్లాన్ వేసారు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అసలు సంబంధం ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నాడో అడుగు వాడిని హలో ఎందుకు క్యాన్సిల్ చేశారో నీకు వాడికి తెలీదా ఐరన్ రాడ్ గురించి తెలీదా క్రేజీ సెల్ఫీల గురించి తెలీదా సెల్ఫీ లంటి బాలలో నిద్ర మాత్రల గురించి తెలియదా లేకపోతే హైడ్ పర్సనాలిటీ మ్యాచ్ అని ప్లాస్టిక్ సర్జరీ గురించి తెలియదా అన్ని రాష్ట్రదంతా ఉత్తరము రాజు ఏమ నటిస్తున్నావే నంగనాకి ని ఎన్ఆర్ఐసంత ఎంటరా ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావయ్యా వెళ్ళి మీ సంబంధం చూసుకోండి వెళ్ళండి పదరా మరి ఈ మాత్రం దాని కారణం ఏ కాపేవే నంగనచి రేయ్ పోరా పసల పుడి కథ చెప్పుని వాడు అలా ఒదిలేసా వాడు ఒక రకంగా మనకు మంచి చేసాడు వాడి సంబంధం ఓకే ఉంటే ఈ రోజు మన ఇద్దరం ఇలా కలిసే వాళ్ళమా అది నిజమే పద మా నాన్నతో మాట్లాడదాం అది కాదు కనుకో నేను చెప్పేది విను నేను వినను మన అర్జెంటు గా పెళ్లి చేసుకుని ఫారెన్ లో సెటిల్ అవ్వాలి అంతే కనుకో నీకు ఓ విషయం చెప్పాలి ఓ రకంగా ఈ సింగపూర్ సంబంధం చెడిపోవటానికి కారణం నేనే నీకు ఫారెన్ ఆఫర్ అని చెప్పి నవ్వద్దు ఒకవేళ అవకాశం వచ్చినా నాకు ఈ ఊరు వదిలి లేదు బతకటానికి ఉద్యోగం సరదాగా గౌరవి చెప్పుకోవడానికి ఫ్రెండ్స్ జన్మనిచ్చిన ఊరు ఇవన్నీ వదులుకుని అక్కడికి వెళ్ళి ఏం చేయాలి ఊరు అమ్మలాంటిది ఆ ఊరు వదిలేసి సరదాగా పిక్నిక్ వెళ్ళొచ్చు కానీ అక్కడే ఉండిపోయి అమ్మను అనాదం చేయకూడదు మా చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న తనే అయ్యి మా తాత పెంచాడు ఈ వయసులో ఆయన కష్టపడితే నాకు ఇష్టం లేదు కనుక నాకు ఈ ఊరన్నా ఇక్కడ మనుషులన్నా మా తాతన్న నువ్వన్నా చాలా ఇష్టం ఏం చేసినా సరే మిమ్మల్ని అందరినీ నాతో ఉంచుకోవాలనుకుంటున్నాను నీ విషయంలో నేను చేసిన తప్పే నన్ను క్షమించు ఏంటి బదులు రై ఆదిగడ్ ఫోన్ రింగ్ అవుతుంది రాత్రి నుంచి చెప్పినట్టు మాట్లాడు ఎవరిది నంబరు హలో ఎవరు నేను రమణ మాట్లాడుతున్నారా మొన్నటి నుంచి నీ ఫోన్ ట్రై చేస్తున్నా ఫోన్ కలవట్లేదే సరే కానీ ఈ నెంబర్ ఎవరిది అదంతా దిగ్గానే అరే నా ఫోన్ నెంబర్ పోలీసులు తెలిసిపోయిందిరా నా వేషం గురించి కూడా తెలిసిపోయింది బయటకు వస్తే లోపల వేసేలా ఉన్నారా నేను వాళ్ళు భయపడి రాజుగారు కోల్ ఫోన్లో దాక్కున్నారా నువ్వు వచ్చి కాపడాలరా ఇటు దొరికితే నన్ను పట్టేస్తారు సరేరా నువ్వు అక్కడే నేను వస్తున్నా కర్మ బ్యూటీ బుడి చిలక చూశా నీ చిలక వైఫై ఆన్ చేసి ఈ దగ్గరో ఏదైనా సంబంధం ఉందో చూడవా రామ చిలకమ్మ అయ్యగారికి నా చెప్పులు చెప్పమ్మా అసలు చిలకకి చిలక సంగతి తర్వాత వాడు కొత్త చిలకతో వెళ్లిపోతున్నాడు మళ్ళీ రామ చిలక అమ్మా నీ జస్టిస్ ఫ్రోడ్ నీ సంగతి చెప్ప తన్నరా తీసుకెళ్తున్నాడు ఆంటీతో ఆర్కెస్ట్రా ఇక్కడ ఫిక్స్ చేశారనమాటో స్కీమ్ లో గవర్నమెంట్ ఇచ్చే డబ్బుతో మందు తెచ్చుకోండి ఈడికొచ్చే నిరుద్యోగ స్కీమ్ డబ్బుతో స్టఫ్ తీసుకొని వచ్చి మా నోటి గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు పొలాల్లో మందు కొట్టమని ఇక్కడ కూర్చొని మందు కొట్టమని కాదు ఇండియా ఏంట్రా ఇలా తయారైపోయి ఏ ఇండియా గురించి మా ఎన్ఆర్ఐ అనవసరం మా క్వార్టర్ మాకు కావాలే మీకు మందు కావాలి అంతే కదా అంతే ఒక ఇద్దరు చూపిస్తాను వాళ్ళు రిటైర్డ్ గా పట్టుకుంటే మీకు ఫుల్ ఇస్తా ఆదరా ఇప్పుడు నాకు అర్థమైంది ఆమె నీ వైఫ్ ఆడ ఆమె కీప్ పోని నీ లవరా కాదురా సిస్టరా కాదురా వాళ్ళిద్దరు కలిసి ఆమె ముగ్గురు చంపాలని ప్లాన్ వేస్తున్నారు భార్య భర్తలు అన్న తర్వాత కొట్టుకుంటారు తెట్టుకుంటారు అది కామన్ అది కామన్ కాదురా కామం అర్థం కాలే వాడు వచ్చిన తర్వాత నువ్వు కాలు పెట్టుకో నీ చేతులు ఈ ఈరోజు వాడు పని అయిపోవాలి నాకేం కాదుగా నీకేం కాదు నీ మేనేజ్ చేస్తాను కదా నువ్వు మ్యారేజ్ మాత్రం చేసుకో కానీ మ్యారేజ్ మాత్రం బాగా చేస్తావురా అరే ఏదన్నా తేడా వస్తే ఇదిగో వాడిని రాడుతో వేసేస్తాను సేమ్ ప్లేస్ సేమ్ రాడ్ నువ్వు ప్లాన్ మార్చవరా ఇంకొక్కని కూడా నీ చేతిలో బలవనివ్వరా ఇప్పుడు చెప్తా నేనేంటో హలో హలో స్టేషన్ లో ఇంటరాగేషన్ నడుస్తుందమ్మా ఎవరు నువ్వు సార్ రాజ్గారు తోటలో ఒక ఎల్లీగల్ కాంటాక్ట్ జరుగుతుంది సార్ తమ్ముడు ఎల్లీగల్ కాంటాక్ట్ తప్పు కదని మన చెప్పారు కదమ్మా మోస్ట్లీ ఇష్టపడితే పర్త్నా కూడా ఇష్టపడ్డ వ్యక్తితో ఉండొచ్చని మన రాయుడు తీర్పు చెప్పిందమ్మా మధ్యలో నీకు నాకు ఎందుకు మీరు ఇంకొంచెం లేట్ చేస్తే చూసుకోవడానికి వాళ్ళ ఆయన ఉండటం ఏంటి మంటరా ఎక్కడ రేయ్ ఇలాంటి ఆడవాళ్ళందరిని వాడుకొని వాళ్ళు చేత్తోనే వాళ్ళ మొగుల్ని చంపించి ఆనందించే ఇలాంటి సైకో కాలని సింగపల్లం కూడా ఈ ఈడోడు పిచ్చోలో ఉన్నాడు రేయ్ మధ్యలో వచ్చిన స్క్రీన్ ప్లే నువ్వు వేసేసుకుంటే తప్ప మా ఆర్డర్ వినవా అది వేరు ఇది వేరు అవుట్రా దానికి పెళ్లి అవ్వలేదు దీనికి పెళ్ళేది అయినా నీ కామానికి కామాలు ఫుల్ స్టాప్ ఉండవారా ఏం తింటున్నారు ఇండియాలో రే అసలు ఇది ఆడదే కాదు అనేది కూడా అదే కదా బ్రో అవుట్రా కట్టుకున్న మొగుని కైమా కొట్టడానికి ప్లాన్ చేసింది అసలు ఇది ఆడదేలా అవుతుంది నువ్వు ఆగవే బస్సు అడు చేస్తాడు పెళ్ళాం ఫోన్ చేయగరే పైకి పోవడానికి పర్ఫ్యూమ్ కొట్టుకుని మరీ వస్తున్నాడు రాగరా రే

అసలు రమణ గారికి నాకు సంబంధమే లేదు సార్ ఎవడ కోసం తీరు తిరిగి అడక్కోనే మేము పిల్లలు మొత్తం చెప్పిరాని రేయ్ కరెక్ట్ టైంకి దొరికాడు బండేకి చానాకి సార్ రేయ్ పోలీసులు ఏంటంటే వాని తీసుకెళ్తున్నారు ఇన్నిక తీసుకెళ్ళాలి అంటే పోలీస్ కూడా అంటే పోలీసులు కూడా ఎక్కడ సంబంధించిన సపోర్ట్ చేస్తున్నారా పోతే హిల్ ఇస్ దిస్ ఎబ్బా ఇదంతా మీ వల్ల జరిగిందిరా పా పోతాడు రా అసలు ఇండియాలో ఎవడు నా అర్థం కావట్లే సింగపూర్కే పోతా కలీజై సంబంధానికి బయందరి సంబంధం లేని విషయం వెళ్ళి దూర్చావు టైంకి రాలేదని వాళ్ళ సంబంధం చెట్ ఆ అమ్మాయి నువ్వు సరోజే కుదురువు కదా ఇక్కడ ఒక్క సంబంధమే కుదురుతారు నీకు ఊరంతా సంబంధాలు పరా ఎంటర్లో జరిగింది ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో దొంగతనం ఎలా చేశారు ఎవరు చేయించారు ఏంటండి అస్తమానం మా ఊరు రోడ్ని అనుమానిస్తారు పక్కు కూడా అయ్యి ఉండొచ్చుగా నగలేం చేశారు చూసా బ్రదర్ ఈ నెల బుక్ చేశాడు కన్నారో ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది మొన్న కనపడి ఊరెళ్తానని చెప్పాడే కాదు ఊరు నుంచి పారిపోయాడో ఎక్కడికి పోలేడు నేనిచ్చిన టైమ్ లో ఇంకో రోజు మిగిలే ఉంది పట్టుకుంటా ఖచ్చితంగా పట్టుకుంటా వాణ్ణి అదేంట్రా టైం బ్యాడ్ కాకపోతే మనమే వాడు ఫోన్ చేసి పోలీసులు పట్టించినట్టుంది ఇవన్నీ చూసి తాత టెన్షన్ పడిపోతున్నాడు ఆ కన్నారావు గారు దొంగతనం చేసినట్టే నమ్మలపోతున్నాను అది సరే ఆడు ఎలాగో పోలీసులు దొరికిపోడు మరి ఈ క్యారెక్టర్ ఏం చేద్దాం అండి ఆడు మాట విన అమ్మవారి గుళ్ళు దొంగతనం చేసిన పాప నా బుద్ధి వచ్చిందండి నన్ను వదిలిన బాబు నాకు వెళ్ళిపోతాను సర్లే నువ్వు వెళ్ళు థ్యాంక్స్ అండి ఒరే భద్రవ్ ఏం చేస్తున్నావు రా అనసీ టిఫిన్ పెడతాను టిఫిన్ హలో నాగరాజ్ గారు మీకు గుడ్ న్యూస్ అండి అవునా అమెరికా ఎన్ఆర్ఐ సంబంధం గో ఊర్లో అమ్మాయిని చూడడానికి వచ్చారు కానీ వాళ్ళకి వాళ్ళ పద్ధతి నచ్చలేదు గుర్తొచ్చిందండి తిన్నగా మీ ఇంటికి తీసుకొచ్చేస్తున్నాను ఏమండి అరగంటలో టైం పెట్టారేంటి ఇప్పటికి పెళ్లి చూపులు కదా నగలు పెట్టాలి కదా నగలు బ్యాంక్ లో ఉన్నాయి పోయి రావాలి కదా టైం లేదు కదా వాళ్ళు చాలా సింపుల్ అమ్మాయి ఎలా ఉంటే అలా చూపించేయండి మనం వేసే నగరం కాదండి ఉంటాను మరి రెడీ చేసి ఉంటుండే ఇంకేం మాట్లాడకండి వచ్చేస్తున్నాను ఇప్పుడు ఎలా ఏంటి సార్ పిలిచారంట చూడు ప్రసాద్ ఆ కొప్పశేట్ నాగరాజు లోన్ ఎగ్గొట్టి దుబాయ్ వెళ్ళిపోయాడంట